గోనెపట్ట దేనికి సాదృశ్యంగా కనబడుతుందంటే కరువు, దరిద్రము, శాపము, కన్నీళ్ళు, వీటన్నిటిని కూడా గోనెపట్ట సూచిస్తూ ఉంది. ఈరోజు చాలా మంది వారి కుటుంబాల్లో ఆర్థిక స్థితిగతులు దయనీయంగా మారిపోయినాయి. శాపము కుటుంబాలను ఆవరించింది. కడుపు నిండా బిడ్డలకు భోజనం పెట్టుకునే ఆ పరిస్థితులు కొన్ని కుటుంబాల్లో కనబడటం లేదు. పిల్లలకు మంచి వస్త్రాలను ధరింపచేసే ఆర్థిక స్థితిగతులు కొన్ని కుటుంబాల్లో లేవు. కారణం ఏంటంటే శత్రువైన అపవాది కొన్ని కుటుంబాలను ముట్టడి వేశాడు. వారి చేతుల కష్టార్జితాన్ని అన్యాక్రాంతానికి అప్పగిస్తా ఉన్నాడు, రోగాలకు అప్పగిస్తా ఉన్నాడు, చెడు వ్యసనాలకు అప్పగిస్తా ఉన్నాడు, మత్తు పానీయాలకు అప్పగిస్తా ఉన్నాడు. కుటుంబాల్లో కరువు కనబడుతూ ఉంది. కుటుంబాల్లో కరువు కనబడుతూ ఉంది. ఆ కరువును సూచిస్తుంది ఈ గోనె పట్ట.